ఏం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు బాగా ఇది అంటే థ్రిల్లింగ్ థ్రిల్లరా లేకపోతే కామెడీయా? ఏం రవణ మార్క్ ఏమంటారు పంచ్లా?
యా, ఎంటర్టైన్మెంట్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ రాజేంద్ర ప్రసాద్ గారికి, హీరో గారికి అండ్ హీరోయిన్తో ఎంటర్టైన్మెంట్ కానీ మొత్తం పాటు యాక్షన్ కూడా ఉంది, ఎమోషన్.
తో పాటు ఎమోషన్. తాత మనవాళ్ళు ఒక మంచి ఎమోషనల్ బాగుంది.
తాత మనవడు. యా,
ఎందుకంటే ఏ- ఏం లేదు రవణ, బేసిక్గా మనం ఒక ఆల్రెడీ ఒక సినిమా ఒక కాప్ మూవీ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి వస్తుంది. ఆబ్వియస్లీ కంపారిజన్ అంటే అనేది ఇన్ఎవిటబుల్.
యా,
మనకు వచ్చేసి ఆ ప- ఏ- ఏంటి క్రాక్తో వచ్చేసి కంపేర్ చేస్తారు. సో మనం ఏదో we have to match it or surpass it. So ఆ pressure ఉంటుంది.
Correct correct అవును.
సో ఏదర్ మనం వచ్చేసి play to our strengths, it can be entertainment, comedy, play to the ఏంటి సబ్జెక్ట్ ఆనెస్ట్గా ఉండి దాని థ్రిల్లర్ ఇది.
yeah yeah అవును. యా యా అవును.
సో
అంటే అంటే యాక్చువల్గా ఆర్పిఎఫ్ డ్యూటీలో ఉన్న లిమిటేషన్స్, ఆ ప్రొఫెషన్లో ఉన్న ఇంట్రెస్ట్ ఏదైతే ట్రైన్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఆ పర్స్పెక్టివ్లో చూస్తే ఆ, కొత్తగా పడ్డాయి సీన్స్. స్వీట్స్ మాస్ సీన్స్, మంచి మాస్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ అన్నీ ఉన్నాయి. కానీ not railway not రెగ్యులర్గా ఒక కాప్ చేసే అలా కాకుండా ఒక
ఒక కాప్ స్టోరీ ఉంటుంది, అది అలా కాకుండా.
నేను ఆ సెట్ చూసాను అన్న, చాలా బాగుంది ట్రైన్.
డిఫరెంట్ ఇదిగా ఉంది.